బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి వాయుగుండం ఇప్పటికే తీరం దాటింది. శ్రీలంకలోని మల్లాయిట్టువు అనే ప్రాంతం వద్ద ఇది తీరం దాటినట్లయితే భారత వాతావరణ శాఖ అయితే స్పష్టం చేసింది. అయితే ఈ నేపథ్యంలో ఇది చూసుకున్నట్లయితే దక్షిణ తమిళనాడు వైపు కూడా మెల్లగా కదులుతూ వస్తూ ఉంది వాయుగుండం. ఇది ఈ నేపథ్యంలో ఇటు తమిళనాడు, కేరళతో పాటు ఇటు ఆంధ్రప్రదేశ్లోని పలు ప్రాంతాలలో వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ అధికారులు అయితే ఇప్పటికే స్పష్టం చేశారు. ఇటు ప్రధానంగా చూసుకున్నట్లయితే దక్షిణ కోస్తాతో పాటు రాయలసీమలో పలు ప్రాంతాలలో చిరుజల్లులతో పాటు ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో అధికారులంతా కూడా అప్రమత్తమయ్యారు. నెల్లూరు, చిత్తూరు, తిరుపతి తదితర ప్రాంతాలతో పాటు ఇటు బాపట్ల, గుంటూరు తదితర ప్రాంతాలలో కూడా ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. పొట్టి శ్రీరాములు జిల్లా, నెల్లూరు జిల్లాలో కూడా ఒక మోస్తరు వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకున్నట్లయితే ఇటు తెలంగాణ ప్రాంతంలో కూడా చలి తీవ్రత అనేది బాగా పెరిగిందని చెప్పుకోవచ్చు. ఒక తెలంగాణలోనే కాదు, ఏపీలో ఏదైతే మన్యం ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాలు అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లాతో పాటు ఇటు అరకు, పాడేరు తదితర ప్రాంతాలన్నిటిలో కూడా ఉష్ణోగ్రతలు అనేది దాదాపు 10 డిగ్రీలకు పడిపోయిన పరిస్థితి కనిపిస్తా ఉంది. చలి తీవ్రత కూడా బాగా పెరిగిపోయింది. ఈ నేపథ్యంలో ఇది వైద్యులంతా కూడా సూచిస్తున్నారు. ఎందుకంటే సంక్రాంతి నేపథ్యంలో అందరూ కూడా వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉంటారు కాబట్టి ఈ చలిని దృష్టిలో పెట్టుకుని తగిన జాగ్రత్త చర్యలు తీసుకుని అనారోగ్యాల బారిన పడుకోకుండా ఉండాలని కూడా సూచనలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తం చూసుకున్నట్లయితే ఈ వాయుగుండం నేపథ్యంలో ఇటు తమిళనాడు, కేరళలో అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉందని చెప్పి వాతావరణ నిపుణులు చెప్తూ ఉన్నారు. అయితే దీని ప్రభావం రాయలసీమ, దక్షిణ కోస్తా మీద మాత్రం నామమాత్రంగా అంతంత మాత్రంగా ఉంటుంది. కొన్ని చోట్ల చిరుజల్లులు పడతాయని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులంతా అప్రమత్తమయ్యారు. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేందుకు అన్ని ఏర్పాట్లు అయితే చేయటం జరిగింది అనమాట. దీన్ని ఈ మొత్తం చూసుకున్నట్లయితే ఈ రోజు చూసుకున్నట్లయితే ప్రధానంగా ఇటు రాయలసీమ, కోస్తా ఆంధ్రాలోని పలు ప్రాంతాలలో ఒక చిరుజల్లులతో పాటు ఒక మోస్తరు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశం అయితే మనకి కనిపిస్తా ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.